సిల్క్ జార్జెట్ బ్లౌజ్ని ముడతలు రాకుండా chest మార్కింగ్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో ముందుగా నెక్ అనేది ఎదురు బెదురు పెట్టుకున్న తర్వాత నెక్ వైపు మాత్రమే మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్ వైపు మార్కింగ్ 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. సో ఈ విధంగా మనం మార్కింగ్ పెట్టుకున్న తర్వాత 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి మనం మార్క్ చేసుకుని 3 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ పెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మధ్యలో హైట్ వచ్చేసి 2 ఇంచెస్ అనేది హైట్ తీసుకుంటే సరిపోతుంది. 2 ఇంచెస్ అనేది హైట్ తీసుకోండి, మధ్యలో 2 ఇంచెస్ హైట్ తీసుకోవాలి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము ఒక ట్రయాంగిల్ షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి. సో మనకి పెద్ద డాట్లోనే చెస్ట్ అనేది నిలబడుతుంది. సో ఇది పర్ఫెక్ట్గా అనేది మనకి మార్కింగ్ అనేది రావాలి. సో మిడిల్ పాయింట్ ఉంది కదా, మనము హైట్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకోండి. ఆ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి హైట్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్న తర్వాత చంక భాగంలో మనము ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే ఫాలో అవ్వాలి. సో ఈ విధంగా మనము చంక భాగంలో మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత ఈ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, సేమ్ అదే దగ్గర నుంచి టేప్ అనేది లైన్గా పెట్టుకుని 2 ఇంచెస్ దగ్గర చిన్నగా మార్కింగ్ పెట్టుకుని ఉక్సల పట్టి కాజాల పట్టి దగ్గర వరకు మనము ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుంటే చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా నిలబడుతుంది అండ్ కప్ సైజులో మనకి చెస్ట్ అనేది నిలబడుతుంది. సో ఈ విధంగా మనము రెండు కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. సో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నెక్ ఎదురు బెదురు ఉన్నదా లేదని చెక్ చేసుకోవాలి. సో చెక్ చేసుకున్న తర్వాతనే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసి ఏవిధంగా మనకి ముడతలు రాకుండా మనము సిల్క్ జార్జెట్ కదా ఫ్యాబ్రిక్ని ముడతలు రాకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను, ఎండ్ వరకు చూడండి. సో ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. మనము మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే మార్కింగ్ పైన మనము స్టిచ్చెస్ అనేవి వేసుకుంటూ రావాలి. 3 మార్కింగ్స్ కూడా మనము ఫస్ట్ ట్రయాంగిల్ షేప్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, సో దానిపైన స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ చంక భాగంలో ఉంది కదా మనకి మార్కింగ్ అనేది, ఆ మార్కింగ్ కూడా స్టిచ్ వేసేసుకోండి. మార్కింగ్ ఎక్కడి వరకు పెట్టుకున్నామో అక్కడి వరకు మనము స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి ముడతలు అనేవి అస్సలు రావన్నమాట. ఈ చెస్ట్ భాగంలో ముడతలు అనేవి మీరు ఎట్లా కుట్టినా సరే రావన్నమాట. సో మనకి ఈ ట్రిప్ అనేది ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. సో మనము ఇప్పుడు స్టిచ్చెస్ వేసుకున్నాం కాబట్టి మనకి ముడత వచ్చే అవకాశం ఉండదు. ఇప్పుడు మనము నార్మల్గా డాట్స్ ఎలా కుట్టుకుంటామో ఫోల్డింగ్ చేస్తే మనకి స్టిచ్ పైన స్టిచ్ వచ్చేలాగా మనము స్టిచ్చెస్ అనేవి వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసుకోవాలి. పెద్ద డాట్ అనేది స్టిచ్ పైన స్టిచ్ వేసేసుకోవాలి. ఈ చిన్న చంక భాగంలో డాట్ వచ్చేసి మనకి నిక్సులు పట్టి కాజుల పట్టి డాట్స్ వచ్చేసి ఒక పాదం ఇంచులోనే మనము స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలి. ఈ విధంగా 3 డాట్స్ కూడా స్టిచ్చెస్ వేసేసుకోవాలి. సిల్క్ జార్జెట్ అయినా, మీకు సిల్క్ క్లాత్లు అయినా, జారిపోయే స్మూత్ అయినా, ఎట్లాంటి చిఫాన్ ఫ్యాబ్రిక్స్ అయినా, ఎట్లాంటి ఫ్యాబ్రిక్స్ అయినా జారిపోయేవి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు ముడతలు అనేవి అస్సలు రావు. సో ఈ ట్రిక్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈ విధంగా మీరు ఫాలో అవి స్టిచ్చింగ్ చేయండి. ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ సెక్షన్లో చెప్పండి. సో ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. డబల్ స్టిచ్చెస్తో పేర్ చేసుకున్నాము అంటే బ్లౌజెస్కి అనేవి లైఫ్ ఉంటాయి అన్నమాట. సో చక్కగా మనము డబల్ స్టిచ్చెస్ వేసుకుంటే చాలా బాగుంటాయి. డబల్ స్టిచ్చెస్ అనేవి ఖచ్చితంగా యూస్ చేయండి. సో ఈ విధంగా స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలి. ఈ విధంగా సిల్క్ జార్జెట్ అయినా, ఏ విధంగా సిల్క్ జారిపోయే అవకాశం ఉన్నవి ఏవైనా సరే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ ట్రిక్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఫాలో చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ విధంగా ఫాలో అవ్వండి. సో పర్ఫెక్ట్ వేలో మనకి వచ్చేస్తుంది అనమాట. చక్కగా చెస్ట్ అనేది నిలబడుతుంది. చూసారు కదా, పర్ఫెక్ట్ వేలో మనకి చెస్ట్ ఏ విధంగా నిలబడిందో. సో ఈ విధంగా మనము స్టిచ్చెస్ వేసుకోవాలి. సో ముడతలు అనేవి ఎక్కడ కూడా రాలేదన్నమాట. ఈ విధంగా ముడతలు రాకుండా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూసారు కదా. ఈ విధంగా మీరు స్టిచ్చింగ్ చేసుకుని చూడండి, చాలా బాగా వస్తుంది. Thank you for watching. Please subscribe my channel. ఇలానే ఫాలో అవుతూ సపోర్ట్ చేస్తూ ఉండండి.